ఆలోచించుకోని అటువంటి ఇంకా పార్టీలో ఉందని కూడా చర్చ, దాన్ని ఎట్లా అధిగమించడం అంటున్నాం.
పాత కొత్త అనేటువంటి సమస్య ఎక్కడ లేదన్న, ఇది కేవలం మీడియా మిత్రులు సృష్టించినటువంటి సృష్టి. ఏ రోజైతే భారతీయ జనతా పార్టీ కార్యాలయానికి వచ్చి మా పార్టీ సిద్ధాంతాలు నచ్చినాయని మా కండువా కప్పుకుంటారో ఆ రోజు నుంచే వాళ్ళు భారతీయ జనతా పార్టీ నాయకులు. ఇక దానికి సీనియరు, జూనియరు, పాత కొత్త ఇదంతా మీడియాలో వచ్చేటువంటి టెర్మినాలజీ అండ్ టెక్నాలజీ భాష తప్ప పాత కొత్త ఏముంటుందన్న? నేను భారతీయ జనతా పార్టీ నాయకుడిని నేను చెప్పుకుంటాను. ఎన్ని సంవత్సరాలు నీ స్టాండింగ్ అని ఎవరన్నా అడుగుతారా? ఇదేమన్నా కోర్టులో కేసు వాదించడమా, సీనియారిటీ ఇచ్చేది ఉందా? కండువా కప్పుకున్న మరుక్షణం నుంచే మా పార్టీ నాయకులు మా సిద్ధాంతం నచ్చి మా ఆఫీస్కి వచ్చి మా నాయకత్వాన్ని బలపరుస్తూ కండువా కప్పుకున్న మరుక్షణమే అది ఉంటుంది. కాబట్టి నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఏమనంటే మీడియా మీద రఘునందన్ దాడి చేస్తుండంటారు. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, మీ మీద స్వతంత్రం ఉంది కాబట్టి మాట్లాడుతూ ఉంటాను, నేను తప్ప ఎవరు మాట్లాడలేరు కాబట్టి మాట్లాడుతున్నా అని మాట్లాడుకుంటారు. కండువా కప్పుకున్న మరుక్షణం నుంచి మా పార్టీ, మా కుటుంబంలో ఏమైనా సమస్యలు ఉంటే తప్పకుండా పరిష్కరించుకుంటాం. భారతీయ జనతా పార్టీ అందరినీ, సిద్ధాంతాన్ని ఇష్టపడి పనిచేసేటువంటి వాళ్ళందరినీ స్వాగతిస్తుంది. తిరిగి రమ్మని అడుగుతా ఉన్నాం. పార్టీ ముందుకు పోతుంది, పార్టీ భవిష్యత్తులో అధికారంలోకి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలకు విశ్వాసం పోయింది అనేది నేను భావిస్తున్నటువంటి అంశం. ఇక భారాస భారం అయిపోయింది తెలంగాణ ప్రజలకి, వాళ్ళ సొంత కుటుంబ సభ్యులకు కూడా భారం అయిపోయింది అది. కాబట్టి ఇక దాని గురించి ఇంట్లోళ్ళకే ఇష్టం లేనప్పుడు బయట వాళ్ళ గురించి మాట్లాడే ఉంటుంది. భారాస ప్రజలకు భారమైంది కాబట్టి ఇల్లు ఇచ్చుకపోయింది, మనిషికో దారిలో పోతున్నారు. కాబట్టి ఇక మిగిలింది నిజంగా తెలంగాణ కోసం కొట్లాడేది, నిలబడేది, కలబడేది, అవసరం వచ్చినప్పుడు ప్రజల పక్షాన నిలబడేది భారతీయ జనతా పార్టీ నాయకత్వమే. కాబట్టి పెద్దల్ని మళ్ళీ ఆలోచించమంటున్నా. వాళ్ళంతా మా ఐడియాలజీకి వెళ్ళిపోయిన వాళ్ళే, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు. మా ద్వారానే బై ఎలక్షన్స్ లోపల మొదటిసారి ఎమ్మెల్యే గెలిచిర్రు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు. కాబట్టి అట్లాంటి వాళ్ళు చాలామంది ఆ రోజున్న పరిస్థితులలో ఏమైనా తొందరపడి నిర్ణయాలు తీసుకున్నా మళ్ళీ ఆలోచించుకోవాల్సినటువంటి సమయం అయితే ఆసన్నమైందని చెప్పి నేను భావిస్తా ఉన్నా.
ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్టు వేసిన తర్వాత స్పీడ్గా పరిణామాలు జరుగుతున్నాయి. నవీన్ రావును మనం విచారించారు, మళ్ళా నవీన్ రావు తండ్రిని ఇటీవల సీఎం సోదరుడు కొండలరెడ్డిని కూడా సిట్ నోటీసులు ఇచ్చింది. ఎట్లా చూస్తారు? మొదట మీ దగ్గర కూడా ఇలా తీసుకున్నారు కదా సార్.
కోడలు దిద్దిన కాపురం, అత్త దిద్దిన సంసారం అని తెలుగు టీవీ ఛానళ్ళలో రోజు వస్తుంటాయి సీరియల్, 365 రోజులు, 735 రోజులని. అట్లా సిట్టు ముఖ్యమంత్రి వచ్చినప్పటి నుంచి మొదలుపెట్టింది ఇన్వెస్టిగేషన్. ఒకటో సిట్ అయిపోయింది, రెండో సిట్ వచ్చింది, రెండో సిట్ తర్వాత 6 నెలల తర్వాత బహుశా నాకు తెలిసి మూడో సిట్ వస్తుంది అనుకుంటా. ఈ మూడో సిట్ అయిపోయినాక ఇంకో సంవత్సరం తర్వాత నాలుగో సిట్ వస్తుంది. అప్పుడు ఈ వచ్చిన సీట్లన్నీ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిరని విచారణ చేయాల్సిన పరిస్థితి వస్తుంది తప్ప గత 10 ఏళ్లలో టీఆర్ఎస్ ఏం చేసిందో వీళ్ళు కొండందవి ఎలుకను కూడా పట్టేటట్టు కనబడతలేరు ఈ సిట్ వాళ్ళు. అందుకని రోజు నోటీసులు ఇచ్చి, టీవీలకు బ్రేకింగ్ న్యూస్లు ఇచ్చి 3 గంటలు ప్రశ్నించిర్రు, 8 గంటలు ప్రశ్నించిర్రు, 12 గంటలు ప్రశ్నించిర్రు. ఏం ప్రశ్నిస్తుర్రన్నా, ఏం చేస్తుర్రన్నా 3-3 గంటలు?
ఏం కావాలి మీకు? టెక్నికల్ ఎవిడెన్స్ లేకుండా మీరు ఎన్ని గంటలు ప్రశ్నిస్తారు? ఎవరి ఫోన్ నెంబర్కి వెళ్ళి ఎవరి ఫోన్ నెంబర్కి పోయింది, కాలు మీ దగ్గర ఉంది. ఎవరు ఫోన్లు ట్యాప్ చేసిరని ఎయిర్టెల్ వాళ్ళకి, జియో వాళ్ళకి, టాటా వాళ్ళకి అందరికీ నోటీసులు ఇస్తే బిఎస్ఎన్ఎల్ వాళ్ళకి వాళ్ళే ఇస్తారు కదా. ఇగో మాకు ఈ నెంబర్లు ట్యాప్ చేయమని ఇచ్చిండ్రు, ఈ నెంబర్లు ఎవరైనా ఇస్తే టెక్నికల్ ఎవిడెన్స్ అయిపోతుంది కదా. ఆయా కంపెనీల సీఈఓలను పిలిచి వాళ్ళకు వచ్చిన లెటర్లని మెయిల్లని తీసుకుంటే that will become a technical evidence. ఓ రోజు రఘునందన్ రావుని పిలిచిర్రు, ఓ రోజు నవీన్ రావుని పిలిచిర్రు, ఓ రోజు కొండలరెడ్డిని పిలిచిర్రు, ఓ రోజు రేవంత్ రెడ్డి అన్నని పిలిచిర్రు, ఓ రోజు రేవంత్ రెడ్డి డ్రైవర్ని పిలిచిర్రు. ఏందన్నా ఇదంతా? పీసీసీ ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి గారు చెప్పలేదా నా ఫోన్లు ట్యాప్ అయినాయని? అదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొన్న మధ్యలో మీడియా మిత్రులు అడిగితే చెప్తాడు, నా ఫోన్ ట్యాప్ అయితే నన్ను కూడా పిలుతురు కదా అంటాడు. అంటే ప్రతిపక్ష నాయకుడిగా ఏం మాట్లాడిండ్రు మీరు? ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం మాట్లాడుతుండ్రు? ఇలా కొండలరెడ్డి గారికి సిట్ నోటీసులు, రేపు హాజరు కావాలి. ఎల్లుండి కొండలరెడ్డి గారి డ్రైవర్ను ప్రశ్నించారు, అవతల ఎల్లుండి రేవంత్ రెడ్డి గారు గన్మెన్ను ప్రశ్నించారు. ఎన్ని రోజులన్నా ఈ ప్రశ్నించుడు? ఫలితం ఎప్పుడు వస్తుంది చెప్పుండ్రి. అమాయకులు అల్కగా దొరికిర్రని నలుగురు పోలీసు వాళ్ళని తీసుకుపోయి జైలు వేస్తారు. 6 నెలల తర్వాత వాళ్ళు యువతలకు వచ్చిర్రు, వాళ్ళు యువతలకు వచ్చి కూడా మళ్ళీ 6 నెలలు అయ్యాయి. కర్త కర్మ క్రియ ఏళ్ళన్నీ ఒక్కని దిక్కే చూపెడుతున్నాయి. ఆ ఒక్కని పిలిచేందుకు మీకు భయం అవుతుంది సిట్కి. వీళ్ళు వాళ్ళు ఆఖరికి వాళ్ళ బిడ్డ కూడా చెప్పింది కదా, ఇంటి అల్లుని ఫోన్ ఎవడన్నా ఇంటి ఆర్డర్ పోయి ఇంతకంటే ఫాల్తు పంచాయతీ ఉంటుందా అని అడిగింది బిడ్డ. ఇంకా ఎంతకంటే ఎక్కువ సాక్ష్యం ఏం కావాలి? ఇంటి అల్లుని ఫోన్ ఇంటరా అని అడిగింది. నీ భార్య ఫోన్ ఇంటరా, నీ భార్య ఫోన్ కూడా ఇంటవా అని అడిగింది. మరి బహుశా వాళ్ళ వదిన ఫోన్ కూడా విన్నారని అన్న ఏమన్నా డౌట్ ఉందేమో ఆమెకి. సో ఇంత దరిద్రంగా వ్యవస్థలు నాశనం అయిపోయిన తర్వాత రోజు టీవీలలో బ్రేకింగ్ల కోసం సిట్ నుంచి పిలుపు, ఏం జరిగింది చెప్పు. మళ్ళీ పిలిస్తే వస్తాం. లీడర్లు బయటకు వచ్చి ఏం చెప్తారు? సిట్ అడిగిన అన్ని ప్రశ్నలకి సమాధానాలు చెప్పినాం, మళ్ళీ పిలిస్తే వస్తాం, విచారణకి సహకరిస్తాం. ఈ మూడు మాటలు కాక కొత్త మాటలు ఒక్కటి చెప్పురన్నా. Everyday the same breaking news అంతే. ఎన్ని గంటలు? 3 గంటలు, 6 గంటలు, 9 గంటలు, 12 గంటలు. ఏమవుతుందన్న? ఏం జరుగుతలేదు. నాలాంటి వాడు కనిపిస్తుంది, దీనిలో ఏం జరిగేటట్లేదు. ఇది ఉత్త టైంపాస్ వ్యవహారం. కాంగ్రెస్ పార్టీకి ఏదైనా ఎలక్షన్లు వస్తున్నాయని అనిపిస్తే ప్రతిపక్షాల వాళ్ళని పిలుస్తురు పిలుస్తురు సిటీ దగ్గరికి అని చెప్పి, అబ్బా కాంగ్రెస్ ఏదో పనిచేస్తుంది అని చెప్పుకునేందుకు జరుగుతున్న ఇన్వెస్టిగేషన్ తప్ప అది ఎస్ఐటి సిట్టా లేకపోతే సిఐటి సిట్టా నాకైతే అర్థమైతలేదు. అది కాంగ్రెస్ ఇన్వెస్టిగేషన్ టీం ఏమైనా అవుతుందా ఏమవుతుందో అర్థమైతలేదు. ఎస్ఐటి సిట్ కాస్త సిఐటి సిట్ లాగా అయిపోయినట్టుంది, కాంగ్రెస్ ఇన్వెస్టిగేషన్ టీం అయిపోయినట్టుంది. వాళ్ళు ఏం ఉద్ధరించేటట్టు కనబడతలేరు, ఏం ప్రజలకైతే న్యాయం జరుగుతున్నట్టయితే కనబడతలేదు. బ్లేటెంట్గా 650 నెంబర్లు నక్సలైట్ల పేరు మీద ప్రజాప్రతినిధుల పేర్లు ఫోన్లు ట్యాప్ అయినాయని సర్వీస్ ప్రొవైడర్ నుంచి మీకు ఉత్తరం వచ్చింది. ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి?
అంతమంది పోలీస్ అధికారుల్ని రిమాండ్ చేసినప్పుడు వాళ్ళు సాక్ష్యాలు చెప్పారు మీకు. ఇంకా ఏం కావాలి? ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే ఊరందరికీ శత్రువు అంటారు. అట్లున్నది నా పంచాయతీ. రఘునందన్ రావుకి ఏం అవసరం, ఎందుకు మాట్లాడుతున్నాడు? Raghunandan Rao is the first victim, telephone tapping first victim Dubbaka by elections నేనే. ఇంతకంటే ఎక్కువ ఎన్ని చెప్పినా వాళ్ళకి పోలీసు వాళ్ళకి అర్థం కావు. వాళ్ళ ఇన్వెస్టిగేషన్ తూతు మంత్రం మమ తప్ప ఏం లేదు అందులోపల. మళ్ళీ రేపు మున్సిపల్ ఎలక్షన్లు అవో ఇవో వస్తున్నాయి కాబట్టి వీళ్ళకి నోటీసులు ఇస్తున్నాం, వాళ్ళకి నోటీసులు ఇస్తున్నాం, పేపర్లలో పెద్దగా రాయించుకొని వాళ్ళని పెద్ద లీడర్లను చేసేందుకు తప్ప ఇంకోటి ఏం లేదు.
అసెంబ్లీలో నరేగాపై బీఆర్ఎస్ మాట్లాడాల్సి వస్తుందని బైకాట్ చేశారు అసెంబ్లీని, బీజేపీకి మద్దతుగా చేశారని కాంగ్రెస్ అంటున్నారు.
ఇంకోటి నరేగాను వ్యతిరేకిస్తూ తీర్మానం కూడా చేశారు.
ఇప్పుడు రాష్ట్ర శాసనసభలో అనేక తీర్మానాలు చేస్తారన్న. అసలు రాష్ట్ర శాసనసభకు ఉన్నటువంటి అధికారాలు ఎన్ని, భారత ప్రభుత్వానికి ఉన్నటువంటి అధికారాలు ఎన్ని? ఫస్ట్ దయించి శాసనసభలో దేని మీదనైనా తీర్మానం చేసే కంటే ముందు గౌరవ శాసనసభ్యులు 40 మంది 50 మంది కొత్త శాసనసభ్యులు వచ్చారు. ఒకసారి వాళ్ళకి చెప్పుర్రి, ఏం తీర్మానం చేస్తున్నారు? రాష్ట్ర శాసనసభలో ఒక తీర్మానం జరిగిందంటే దానికి కొంచెం గౌరవం, కొంచెం విలువ ఉండాలి. ఏం చేస్తున్నారు మీరు? మేము తీర్మానం చేసినాం, పంపించినాం, అయిపోయింది అంతేనా? మీరు 100 రోజులు పని దినాలు ఇచ్చారు, మేము 125 రోజులు ఇస్తున్నాం. మీరు వ్యవసాయానికి దాన్ని వ్యవసాయం పనులు జరుగుతున్నప్పుడు ఊర్లలో కూలీలు దొరకక ఇబ్బంది అవుతుంది అని చెప్పి జనరల్గా ప్రజల నుంచి వచ్చినటువంటి సమస్య, మేము దానికి ఒక సొల్యూషన్ చూపించినాం. 60 రోజులు వ్యవసాయం పీక్గా నడుస్తున్నప్పుడు వాళ్ళని మన్రేగా పనులకు తీసుకుపోవద్దు అని చెప్పినాం. మీరు జీతాలు ఇస్తే, మీరు కూలీలు ఇస్తే, మీరు రూపాయి ఢిల్లీకి వెళ్ళి పంపిస్తే గల్లీకి 15 పైసలు వస్తలేవని మీ నాయకులే చెప్పిండ్రు. మేము ఇస్తే ఇలా 99.99% యాక్యురేట్గా చేసిన పనికి డబ్బుల్ని మేము ఇస్తా ఉన్నాం. ఇక్కడ బాధ మన్రేగాలో పేరు మారిందని కాదు బాధ, ఆ పేరు లేకపోతే వాళ్ళు బతకలేరు అనేది కాంగ్రెస్ పంచాయతీ. అందుకనే పాపం రాబర్ట్ వాద్రా, ప్రియాంక వాద్రాల పుత్రుడిని కూడా మళ్ళా తీసుకొచ్చి గాంధీ అని పేరు పెట్టుకునేటువంటి దుస్థితి ఎందుకు వచ్చిందంటే వారసత్వ రాజకీయాలు, వారసత్వ పంచాయతీలు తప్పితే ఏముంటుంది? ఇందిరాగాంధీ గారు ఎవరిని పెళ్ళాడిరో తెలుసు. ఇప్పుడు the so called Priyanka Gandhi గారి కొడుకు ఎవరిని పెళ్ళాడుతుండో ప్రపంచం అంతా తెలుసు. ఇక మళ్ళీ మూలాలు ఎత్తుకుడు ఎందుకన్నా? ఇంత కుల్లా కుల్లా సాఫ్ సాఫ్ అరటి పండు ఒలిచినట్టు కనబడుతుంది. ఎవరిని పెళ్లి చేసుకుంటుండు ప్రియాంక గాంధీ కొడుకు? ఏ మతానికి సంబంధించిన వాళ్ళు? వాళ్ళ మత పొలను వాళ్ళు చేసుకుంటారు. ఇలా పంచాయతీ ఏముందన్న? ఇవన్నిటి నుంచి తప్పించుకునేందుకు ఓట్ల కోసం ఒక ఆయన జంజం ఎత్తాడు, ఒక ఆయన గాంధీ అని పేరు పెట్టుకుంటాడు. ఇంతకు మించి కాంగ్రెస్కు గాంధీ గారి మీద కానీ దేశ ప్రజల మీద కానీ ప్రేమ లేదనేది వాస్తవం.
కవిత కొత్త పార్టీ పెట్టబోతున్నట్టు ప్రకటించింది. సిట్ ఒక వెళ్తున్నా, సిటీగా తిరిగి వస్తా అని చెప్పి మండలి దగ్గర చెప్తుంది. ఎట్లా చూస్తారు?
భారత ఎన్నికల సంఘం దగ్గర 6201 పొలిటికల్ పార్టీలు రిజిస్టర్ అయినాయి. సోదరి కవిత గారు రిజిస్టర్ చేస్తే 6202 అయితే సంతోషం, స్వాగతిస్తాం. సమాజం చైతన్యవంతమైంది, తెలంగాణ ఇంకా చైతన్యవంతమైనటువంటి సమాజం. కొత్త పార్టీలు పెట్టడానికి మాకేం అభ్యంతరం లేదు. ఎవరు పార్టీ పెట్టినా, తమిళనాడులో విజయన్ గారు పెట్టిర్రు, మేమన్నా వద్దన్నామా? ఎవరు కొత్త పార్టీ పెట్టినా భారత ప్రజాస్వామ్యాన్ని గౌరవించి, ఎన్నికల సంఘం డ్యూటీస్ని గౌరవించి ఎవరు కొత్త పొలిటికల్ పార్టీ పెట్టినా మేము స్వాగతిస్తాం. ప్రజల ముందుకు రండి, ప్రజల ఆశీర్వాదం పొందండి, అప్పుడు ఆలోచిద్దాం.
చివరగా ఈ సినిమా టికెట్ల పెంపు విషయంలో నిర్మాతలు కోర్టుకు వెళ్ళారు. మొన్న సినిమాటోగ్రఫీ మంత్రి ఏమో ఎవరు కూడా నిర్మాతలు మా దగ్గరికి రావద్దు పెంచమన్నారు. కానీ ఇప్పుడు అదే హైకోర్టు తీరిగ్గా మన ప్రభుత్వానికి పంపించింది, మీరే నిర్ణయం తీసుకొని పెంచుకోవచ్చు అన్నట్టు. ఎట్లా చూస్తారు?
రాష్ట్ర ప్రభుత్వం ఒక నటునికి సంబంధించినటువంటి సినిమా టికెట్లు పెంచుకోవడానికి అవకాశం ఇచ్చి, ఇంకో నటునికి సంబంధించినటువంటి సినిమా టికెట్లు మేము అట్లే ఉండాలని చెప్పడం ఇది పక్షపాతం కిందికి వస్తుంది. సో భారత రాజ్యాంగం మీద ముఖ్యమంత్రులు, గవర్నర్లు, చీఫ్ జస్టిస్లు, ప్రధానమంత్రి, మంత్రులు ప్రమాణం చేసేటప్పుడు భయం లేకుండా, వ్యక్తిగతమైనటువంటి ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా, తర తమ అనేటువంటి భేదం లేకుండా అందరినీ సమంగా చూస్తామని చెప్పి వాళ్ళు భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మంత్రులు, ముఖ్యమంత్రులు, గవర్నర్లు, హైకోర్టు న్యాయమూర్తులు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ప్రమాణం చేస్తారు. ఒక నటుని సినిమాకి ఒక రూలు, ఇంకొక నటుని సినిమాకి ఇంకొక రూల్ ఉండడాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా జస్టిఫై చేసుకుంటుందో ఆలోచించుండ్రు. పక్షపాత ధోరణి అక్కడ కనబడుతుందా లేదా అనేది దయచేసి ఆలోచించు. అందుకని ప్రమాణం చేసేటప్పుడేమో భారత రాజ్యాంగం మీద చేస్తామని చెప్పాలి, ప్రమాణం చేసి పదవిలోకి వచ్చిన తర్వాతనేమో మనకు అస్మదీయులు తస్మదీయులు, నచ్చితే ఒకటి నచ్చకపోతే ఇంకొకటి. So this is very unfair. కోర్టులకు కూడా నేను చేసేటువంటి అప్పీల్, ఎవరికైనా ఒకటే రూల్, రూల్ is rule, చట్టం ముందు అందరూ సమానమనే రీతి లోపల ఉంటే బాగుంటుంది అనేది నా విజ్ఞప్తి. Thank you. నేను ఇంకో సర్పంచ్ సాగర్, నేను ఇంకో సర్పంచ్. మా దుబ్బాకలు అందరూ ఈ సైజు ఉన్న లేరు, మీ సైజు ఉన్న లేరు సర్పంచ్, ఇంకా చిన్న లేరు.
యూత్నే కదా, యూత్.
నీకంటే చిన్న.